నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
ఫలము చేకూర్చెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే. ఆనాడు కుతుబు సుల్తాను నిలిపిన పురము భాగ్యనగరములోన వసించు పౌరులకు పంచదారను వోలె మంచి నీరు సగెదవు, పంచదారను వోలె మంచి నీరు సగెదవు. మంజీరా ఎంత తీయని దానవే. Thank you. మరి నేటి ఒక చిన్న పాట, టీచర్ యొక్క గొప్పతనాన్ని మన గౌరవ ఎంఈఓ గారు మాట్లాడుతూ, ఒక మట్టి ముద్దను కూడా తాను ఉన్నత స్థాయిని శిఖరాన్ని చేర్చగలిగే శక్తి ఒక ఉపాధ్యాయునికి మాత్రమే ఉంది అన్న దానికి చిన్న పాఠం సార్. ఓం నమో గురుదేవా, ఓం నమో గురుదేవా, మీ పాదాలకు పాహి మాం. ఓం నమో గురుదేవా, ఓం నమో గురుదేవా, మీ పాదాలకు పాహి మాం. ఓం నమో గురుదేవా, మట్టిలోన రాయినైతి ఓం నమో గురుదేవా, మట్టిలోన రాయినైతి ఓం నమో గురుదేవా, సానబట్టి సాగనంపు ఓం నమో గురుదేవా, ఓం నమో గురుదేవా, ఓం నమో గురు.
పరులు, కారుణ్యమూర్తి, రైతు బిడ్డ, పేదల పాలిటి పెన్నిధి, సద్గుణాల పోగు సవ్యసాచి శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి సమర్పించు పద్య సుమమాల. రాజన్న పాపమ్మ రాగాల పుత్రుండు, పరిగె వంశపు కీర్తి పగడమెవరు? రాజన్న పాపమ్మ రాగాల పుత్రుండు, పరిగె వంశపు కీర్తి పగడమెవరు? సింగిలు విండోన శ్రీకారమును చుట్టి శిఖరాన నిలిచిన సింగమెవరు? గ్రామీణ వ్యవసాయ గనుల శాఖలు బట్టి, గ్రామీణ వ్యవసాయ గనుల శాఖలు పట్టి మార్పులను తెచ్చిన నేర్పు ఎవరు? యుద్ధ రంగాన్ని తలపించు పెద్దలుండు, యుద్ధ రంగాన్ని తలపించు పెద్దలుండు, చట్ట సభలను నడిపిన శాంతమెవరు? గూడు లేనట్టి బీదల గూడు తీర్చ, అత్యధికంగా డబుల్ బెడ్రూమ్ వచ్చింది మన దగ్గరే సార్. గూడు లేనట్టి బీదల గూడు తీర్చ, నిత్య కృషి సల్పు అగ్రాన నిలిచెనెవరు? విద్యలందించు తరగని విలువ తెలిసి, మన గురుకుల పాఠశాల చాలా రావడానికి, డిగ్రీ కాలేజ్ రావడానికి కారణం మీరే సార్. కాబట్టి విద్యలందించు తరగని విలువ తెలిసి గురుకులమ్ముల రప్పించు గుర్తులెవరు? ప్రగతి బాటన బాసోడ పరుగులిడగా, ప్రగతి బాటన బాసోడ పరుగులిడగా, పతక రచనలు చేసిన ప్రాజ్ఞులెవరు? ఎవరు ఎవరయ్యా ఇంతటి విజ్ఞులెవరు? ఎవరు ఎవరయ్యా ఇంతటి విజ్ఞులెవరు? పట్టు వదలక కృషి చేయు దిట్టలైన, పట్టు వదలక కృషి చేయు దిట్టలైన, పరిగె సీనన్న కాకుండా పరుల తరమే, పరిగె సీనన్న కాకుండా పరుల తరమే. ధన్యవాదాలు సార్.